నా పేరు సహస్ర.
అమ్మా, మొన్న pawan kalyan గారు సీజ్ the ship అని ఒక డైలాగ్ వాడారు. ఎందుకంటే అక్కడ
డైలాగ్ అది సినిమా డైలాగ్ వాడారని చెప్పొద్దు, ఎందుకంటే అది సినిమా కాదు, రియల్, రీల్ కాదు, అది రియల్.
ఓకే, సో ఏంటంటే అది అన్నప్పటి నుంచి చాలా మంది బయట ట్రోల్ ఏం చేస్తారు అంటే అది కస్టమ్స్ వాళ్ళకి మాత్రమే అధికారం ఉంటుంది, డిప్యూటీ సీఎం కు అధికారం లేదు. సో ఆయనకి ఏం తెలియదు కాబట్టి ఆయన చేతితో నా సీఎం పదవి ఉట్టికి పెట్టారు, డిప్యూటీ సీఎం పదవి అని అంటారు.
డిప్యూటీ సీఎం గా పదవి తీసుకొని ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్కళ్ళ కష్టాన్ని, ప్రతి ఒక్క మహిళని కనుక్కొని ఆయన కష్టపడుతున్నారు. ఇప్పుడు వీళ్ళు ఎవరు, వాళ్ళు ఎవరు కస్టమ్స్ వాళ్ళ కస్టమ్స్ వాళ్ళు వెళ్ళి పట్టుకున్నారా షిప్ ని?
కస్టమ్స్
కస్టమ్స్ వాళ్ళు వెళ్ళి అక్రమ రవాణాని ఆపేసారా? దాంతోపాటు ఇంకా ఎన్ని అక్రమ రవాణాలు రాలేదు, బిజినెస్ పట్టుకోలేదు, పట్టుకున్నాడు. వీళ్ళకి చేతకానది ఒక డిప్యూటీ సీఎం గా, ఒక ప్రజానాయకుడుగా, ఒక ప్రజల్లో ఒక మనిషిగా, ఒక దేవుడిగా పట్టుకొని పేదవాళ్ళకి న్యాయం చేశాడు. అది తప్పేముందని చెప్పేసి అలాగా మాట్లాడుతున్నారు. ట్రోల్ చేసిన వాళ్ళు ఎవరో కనుక్కోండి.
అంటే ఆల్రెడీ సీజ్ చేసిన షిప్పే మళ్ళీ సీజ్ చేయడం ఏంటని వైసీపీ నేతలు అంటారు. దాని మీద మీరు
చేతగాని
perni nani అన్నారు కదా, ఆల్రెడీ సీజ్ చేసి ఉన్న షిప్ మళ్ళీ సీజ్ చేశారు, దానికి గొప్ప ఉంది.
చేతగాని వాళ్ళందరూ చేతగాని మాటలు ఎన్నెన్నో చెబుతారు. ఆ నానికి ఫస్ట్ రాజకీయ భిక్ష పెట్టింది ఎవరో అడగమని చెప్పు.
ఇంకొకటి ఇంకొకటి ఏంటంటే అందులో బియ్యం రేషన్ వెళ్తుంది.
అబ్బాయి
సో మన దేశంలో క్వాలిటీ రేషన్ బియ్యం తక్కువ తినేది జనాలు.
కొంచెం బ్యాక్.
కానీ ఆఫ్రికా ఖండంలో చూసుకుంటే అది కూడా దొరకకుండా ఉంటుంది. అలాంటి వాళ్ళ కోసం తరలిస్తుంటే ఎందుకు ఎంత చేయడం అని అంటారు.
అదేంది ఆఫ్రికా ఖండానికి మన మన ఇండియా రాష్ట్రం నుంచి, మన మన ఇండియా దేశం నుంచి, మన తెలుగు రాష్ట్రాల నుంచి ఎలా తరలిస్తారు? వాళ్ళు పండించుకుంటారో లేకపోతే మానుకుంటారో. ఇప్పుడు మన దేశంలో పనులు లేవు, మన దేశంలో ఉద్యోగాలు లేవు, వేరే దేశంలో వెళ్ళి మన ఇండియన్స్ చేసుకుంటున్నారా లేదా? అలాగే వాళ్ళ దేశం నుంచి కూడా, వాళ్ళ రాష్ట్రం నుంచి కూడా మన ఇండియా దేశానికి వచ్చి మన ఇండియాలో ఎన్ని ఎన్ని స్టేట్లు ఉంటే అన్ని స్టేట్లలో వచ్చి స్థిరపడి పనులు చేసుకొని బ్రతుకుతారు. అంతేగాని ఆ ఖండానికి, ఆ దేశానికి అసలు మన రేషన్ తరలించడం ఏంటి?
మన రేషన్ తరలించడం అంటే ఎగుమతులు దిగుమతులు అనే ప్రతి దేశం నుంచి ఉంటాయి అన్నమాట. మన దేశంలో రేషన్ బియ్యం తినేవాళ్ళు తక్కువ. అది మనం ఎలా యూజ్ చేయట్లేదు, వాళ్ళన్నా తింటారు కదా. అక్కడ చాలా వరకు పేదవాళ్ళు ఎక్కువ అనమాట మన దేశంతో పోలిస్తే. మన దేశంలో ఉన్న ఆ, అందుకని
అక్కడ రైస్ పండదు, బియ్యం పండదు అనమాట. సో అందుకని
బియ్యం పండకపోతే మన ఇండియా కంట్రీ నుంచి మన మన ఏ ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయో అన్ని రాష్ట్రాలు సీఎంలను అడిగి, డిప్యూటీ సీఎంలను అడిగి, ఎమ్మెల్యేలను అడిగి అప్పుడు రవాణా చేసుకోవాలి. అంతేగాని ఇలా దొంగతనంగా రవాణా చేసుకున్న సరే వాళ్ళకి ఆకలి బాధలు ఉన్నాయి, ఒప్పుకుంటా నేను కూడా.
కస్టమర్స్ వాళ్ళు అన్నారు అది స్మగుల్ గుడ్స్ కాదు,
ఉమ్.
అది చట్టబద్ధంగానే తరలించడం అయితే జరుగుతుంది.
మామూలుగా తీసి చట్టబద్ధంగా వెళ్తున్నారు.
దాన్ని అందులో డ్రగ్స్ మాఫియా చేస్తున్నారని వీళ్ళ అధికారంగా చెప్పారు.
ఉమ్.
కానీ అదంత కష్టం, అధికారులు అందరూ ఇదేం కాదు, అది అక్కడ రేషన్ మాత్రమే తరలిస్తున్నారు అనడం జరిగింది.
ఇప్పుడు మన ఇండియాలో మన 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 రాష్ట్రంలో జనాలు కూడా తింటున్నారు ఇప్పుడు రేషన్ బియ్యం.
మొత్తం చెకింగ్ చేశారు ఆల్రెడీ మొత్తం అంతా.
ఇప్పుడు పాలిష్ బియ్యం ఎవరు తినట్లేదు. పాలిష్ బియ్యం తినడం వల్ల లేనిపోని రోగాలు వస్తున్నాయి, మెయిన్ జాయింట్ పెయిన్స్ వస్తున్నాయి. ఎక్కడ ఎంత చిన్న ఆరేళ్ల అబ్బాయి దగ్గర నుంచి తొంభై ఏళ్ళ ముసలాళ్ళ వరకు కూడా మస్ట్ మెయిన్ ఇక్కడ ఈ ఈ వెనకమాల ఈ బోన్ పెయిన్ నుంచి మొత్తం పెయిన్స్ వస్తున్నాయి. దానికి ఇప్పుడు రేషన్ ఫుడ్, ఏం ఫుడ్, రేషన్ బియ్యంలో ఏం కర్రీ అయినా వేసుకొని తినండి. రేషన్ బియ్యం తింటేనే అవన్నీ కంట్రోల్ అవుతాయి. కొన్నాళ్ళ పాటు మనిషి అనేవాడు నొప్పులు గిప్పులు లేకుండా కొన్నాళ్ళ పాటు హాస్పిటల్ కంటూ వెళ్లకుండా ఎలాగైనా బ్రతకగలుగుతాడు. అంతేగాని పట్టుకున్నందుకు మెచ్చుకోవాల్సింది పోయి, అక్రమ రవాణాన్ని చేస్తున్నందుకు మెచ్చుకోవాల్సింది పోయి,
అక్కడ పట్టుకున్నది నిజంగా స్మగ్లింగ్ చేసిన డ్రగ్స్ కానీ ఇలాంటిది ఏం లేదు పట్టుకోవడంలో. అందులో అసలు అక్కడ దొరికిందే ఓన్లీ రేషన్ మాత్రమే ఉంది. అది అధిక అధికారికంగా అయితే తరలించడం అయితే జరిగింది. దాన్ని ఎలా షిఫ్ట్ సీజ్ చేస్తారు? అవతల దేశం వేరే కంట్రీ వాళ్ళు కూడా షిప్ షిప్ అర్జెంట్గా పంపించండి అని కూడా వాళ్ళు అధికారికంగా పంపించేశారు.
ఎవరు మాట్లాడారు ఈ మాట?
అది
అధికార ఆహా అధికారంలో లేని పార్టీ నాయకులు మాట్లాడారా, లేకపోతే ఆఫీసర్లు మాట్లాడారా?
అధికారంలో ఉన్న ఆఫీసర్స్, దానికి సంబంధించినటువంటి ఆఫీసర్స్
మరి అంత ముందర జరిగిన అక్రమ అక్రమ రవాణాలో ఈ బియ్యం పేరుతో జరగ జరిగింది సరే ఒప్పుకుంటాం. అంతకు ముందులో అటువంటి షిఫ్టులలోనే ఏవో ఏవో అక్రమ రవాణాలన్నీ జరిగినాయి. వాటిని ఎవరు అరికడతారు? ఏ పట్టుకునేటప్పటికి ఎవడు ఎవడు ముట్టి కింద తడువులు వాడు తడుముకుంటున్నాడా? ఆ ఏ పులి ఇప్పుడు ఇప్పుడు ఇంత ముందుల తెలంగాణ రాష్ట్రానికి ఒక పులి వచ్చింది, అది వచ్చి ఒక సంవత్సరమే అవుతుంది. ఎందుకు మరి సైలెంట్ అయిపోయింది ఆ పులి? ఎందుకు అయిపోయిందో తెలియదు. ఇప్పుడు అక్కడ ఒక గాండ్రు గాండ్రు అంటూ గర్జించే పులి వచ్చిందని చెప్పేసి వాళ్ళందరికీ వెన్నుల్లో వణుకులు పుడుతున్నాయా, లేకపోతే ప్యాంట్లు తడుస్తున్నాయా, చీరలు తడుస్తున్నాయా, పంచెలు తడుస్తున్నాయా, ఏం తడుస్తున్నాయి అని చెప్పేసి అదంతా రాంగ్ రైట్ కాదని మాట్లాడతారు. వీళ్ళకి చేత కాలేదు, అధికారులకు చేత కాలేదు. చేత కాని దాన్ని ఒక డిప్యూటీ సీఎం గా ఒక అధికారంలో ఉన్న ఒక ఒక వ్యక్తిగా పట్టుకున్నాడు, తప్పేంటి? ఎవరైనా చేస్తారు అది. కానీ ఈయన ఈయన ఒక సినిమాలో చేసినట్టు చేశాడు.
సీజ్ చేసే షిప్ షిప్ని సీజ్ చేసే రైట్స్ లేవు
ఉంటాయి, ఎవరికి లేవు, ఎవరికి లేవు,
లేవు ఎవరికైనా సరే సీఎం నుంచి ఉండాలన్నమాట. అది
ఎవరికి లేవు, ఎవరికి లేవు. ఒక డిప్యూటీ సీఎం అంటే
అంటే ఓన్లీ కస్టమ్స్ వాళ్ళకి అది అధికారం ఉంది అది అనేసి.
కస్టమ్స్ వాళ్ళు ఏ రాష్ట్రం వాళ్ళు, ఏ దేశం వాళ్ళు
అన్ని రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు ఉంటారు. కస్టమ్స్ అంటే దేశానికి మొత్తం సంబంధించి.
ఉంటారు కదా. మన దేశంలో మన రాష్ట్రంలో మన ఇండియన్ ఫుడ్ తినేవాడు ఎవడైనా అటువంటి అక్రమాలు అన్యాయాలు జరుగుతున్నప్పుడు సైలెంట్ గా ఉండాలా, అంతేగాని అవి రాంగ్ అని ఇది రైట్ అని చెప్పే రైట్స్ ఎవరికి లేవు అక్కడ. ఎలా చెప్తారు అలాగా?
ఎందుకంటే ఇప్పుడు అధికారులు అంటే తప్పు ఎవరు చేసినా, అది డిప్యూటీ సీఎం అయినా సీఎం అయినా తప్పు చేస్తే వాళ్ళు ఎవరినైనా ఇది చేస్తారు. అది అధికారం ప్రతి ఒక్కరికి ఉంటుంది. అంటే ఇప్పుడు ఈ కస్టమ్స్ వాళ్ళకు కూడా ఒక స్పెషల్ పవర్ అట్లుంది. సో ఆ సీజ్ చేసే అధికారం వాళ్ళకు మాత్రమే ఉంది అనేసి బయట వస్తుంది.
వీళ్ళు వదిలేశారు, ఆయన పట్టుకున్నాడు. వీళ్ళు వదిలేశారు, ఆయన పట్టుకున్నాడు. అయినా ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో బియ్యం ఇస్తాం రెండమ్మా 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 అని పిలిచేస్తున్నారు. అది ఎవరైనా కానీ ఇస్తాం రెండమ్మా అని చెప్పేసి నెలలో ఇరవై రోజులు పదిహేను రోజులు వర్క్ చేస్తున్నారు కష్టపడి ఇక్కడ ప్రతి డీలరును. అక్కడ డీలర్లు అలా లేరు, అందరూ దొంగనా కొడుకులు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మాత్రం ప్రతి ఒక్కళ్ళు కూడా దొంగలే ఉన్నారు. ఎక్కడికక్కడికి ఎక్కడికక్కడిగా ఎక్కడ తినేసేసేద్దామా ఎక్కడ మింగేద్దామా అనే లెవెల్లోనే ఉన్నారు. కానీ ఈ పేదవాళ్ళకి ఇద్దాము, పేదవాడు వద్దు అంటే నువ్వు అమ్ముకో. ఇప్పుడు పేదవాడు వస్తాడు వద్దు అన్నాడు అనుకో, అప్పుడు అమ్ముకో, అంతేగాని పేదవాడికి ఇవ్వకుండా నిన్ను నీకు అమ్ముకునే అధికారం ఏం లేదు కదా.
అంటే రేషన్ బియ్యం పట్టుకుంటే ఇలా చేస్తారా?
అంటే వైసీపీ వాళ్ళు ఏమన్నారంటే సూపర్ సిక్స్ కప్పుకోవడానికే నెలకు ఒకటి తీసుకోవాలి, లడ్డు విషయం అనేది కావచ్చు, ఇది ఆల్రెడీ సీజ్ చేసి షిప్పే మళ్ళీ సీజ్ చేసి షిప్ అన్నం ఏంటన్నారు.
లడ్డు విషయంలో ఫెయిల్ అయ్యారు, ఈ విషయంలో కూడా ఫెయిల్ అయ్యారు అని అంటున్నారు.
దాని మీద వైసీపీ
ఎవరు లడ్డు విషయంలో ఫెయిల్ అయింది?
లడ్డు విషయంలో అదే అధికారికంగా మొత్తం అంతా
ఏం కాలేదు, అది వచ్చేసింది. అదే అదే అక్రమంగా అంతా చేశారని
చేయలే
సిట్ వాళ్ళు ఇంకా
చెప్పేసి వచ్చింది.
చేయలేదని మొత్తం అంతా కోర్టు హైకోర్టుకి వెళ్ళింది, సుప్రీం కోర్టు వరకు వెళ్ళింది, అంతా అందులో కల్తీ ఏం జరగలేదని
సిట్ కప్ చెప్పాలి కదా.
ఆ కల్తీలో ఎన్ని అవినీతి కల్తీలు కలిసినాయో చూడు కోర్టు వరకు కూడా.
చెప్పేసింది ఆల్రెడీ వచ్చి. సో
కోర్టులో కోర్టులో తీర్పిచ్చే జడ్జి కూడా దేవుడు కాదు కదా, మనిషే కదా. సీఎం కూడా మనిషే కదా.
దేవుడు మా వైపు ఉన్నాడు కాబట్టి మాకు నిజమైన జడ్జిమెంట్ వచ్చిందని వాళ్ళు అంటున్నారు వైసీపీ వాళ్ళు.
అందుకనే అందుకనేనా పోయి గుడికి పోతే బొట్టు పెట్టుకోడు, ప్రసాదాలు ఇస్తే మూడు పిల్లల కింద పరేస్తారు. ఆ హిందూ హిందూ సాంప్రదాయమైన గుడులకు పోతే ఆయన భార్య ఏం చేసింది? ప్రసాదం కింద పడేసేసింది, టిష్యూ పేపర్లో చుట్టి ఎవరికో ఇచ్చేసేసింది. ఈయన బొట్టే పెట్టుకోడు, బొట్టు పెట్టుకున్నా తుడిచేసేసుకుంటాడు. ఈయన ఏ మతస్థుడు, ఏ కులస్తుడు, ఏ మతానికి కొమ్ము కాస్తున్నాడు, ఎక్కడి వరకు వెళ్తున్నాడు?
చాలా సార్లు గర్భగుడిలో కూడా వెళ్ళి మొక్కుకోవడం జరిగింది, పూజలు పురస్కారాలు అన్ని చేయడం అయితే జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు చాలా వరకు ఛానల్లో కూడా.
ఉంటారు. ఏంటంటే అవన్నీ దొంగ రాజకీయాలు, దొంగల మాటలు చెప్పే రాష్ట్రం డెవలప్మెంట్ ఎప్పుడైతే ఆపేశాడో అప్పుడే అతని పతనం స్టార్ట్ అయింది. ఎప్పుడైతే రాజధానిని అక్కడ అమరావతిగా ప్రకటించి ఏ సోనియా గాంధీ కానీ అప్పుడు రామకృష్ణ కమిటీయో శ్రీకృష్ణ కమిటీ వాళ్ళు అక్కడ చెప్పినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు రాజధాని అమరావతిని ప్రకటించిన తర్వాత ఐదేళ్ల తర్వాత ఈయన అధికారంలోకి రాగానే ఈయన ఎప్పుడైతే మూడు రాజధానులు అని చెప్పేసి ప్రకటించాడో అప్పుడే అతని పతనం స్టార్ట్ అయింది. ఇసుక మాఫియాని ఆపి ఏ భవన కార్మికులకు పొట్టగొట్టాడో అప్పుడే అతని పతనం స్టార్ట్ అయింది. ఈ పావులాల అర్ధ రూపాయలు కోడి పిల్లల బేరాలు చేయొద్దని చెప్పండి ఎవరైనా. కోడి పిల్లలు పావులా ముప్పావుల కోడి పిల్లకి పావులా అదేదో అంటారు చూడు సామెత.
సూపర్ సిక్స్ పథకాలు ఎప్పుడు ఎప్పుడు మొదలవుతాయి? ఇంకా ఇంకా అసలు ఇప్పటికీ ఒక పథకం కూడా రాలేదు అంటున్నారు.
దానికి అధిష్టానం నుంచి నిధులు కూడా రావాలిగా.
ఆల్రెడీ వన్ ఇయర్ వరకు అవుతుంది, ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయి అధికారంలోకి వచ్చి ఇంకా
pawan kalyan కూడా pawan kalyan గారు కూడా మొన్న సెంట్రల్ కి నేను నమస్కారం పెడితే కన్నా వాళ్ళు నిధులు లేపరు అని చెప్తా.
వన్ ఇయర్ ఎక్కడైంది?
గత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మాత్రం కాలర్ పట్టుకుంటేనే కానీ సెంట్రల్ నుంచి అమౌంట్ రావాలి. ఇప్పుడు దాని మీద మీరు
సెంట్రల్ కి నమస్కారం కాదు ఆయన చెప్పింది. మన్యం ప్రజలకి రోడ్లు వేయాలన్నా, హాస్పిటల్స్ కట్టించాలన్నా, ఏదైనా రవాణా జరిపించాలన్నా నేను పోయి ముఖ్యమంత్రి గారికి చెప్పుకుంటే, ముఖ్యమంత్రి గారు వెళ్ళి ప్రధాన ప్రధానమంత్రి గారికి చెప్పుకుంటే, నేను వీళ్ళిద్దరికి చెప్పుకుంటే మీకు నిధులు వస్తాయి, నేను మీసం మెల వేస్తే రావు అన్నారు. అంతేగాని అప్పుడు ఒక కాలర్ పట్టుకుంటే వస్తాయి, ఇప్పుడు నమస్కారం పెడితే వస్తాయి అని ఎవరు చెప్పలేదు. ఇవన్నీ ఆ ట్రోల్ తీయండి, కాలర్ పట్టుకుంటే వచ్చిందని చెప్పి ట్రోల్ తీయండి చూద్దాం, తీయండి ఆ వీడియో తీయండి, అది ఎక్కడుందో తీయండి. తీయదు కదా, అది లేదు. అదేంటంటే ఫేక్. చేతకాని వాళ్ళు ప్రభుత్వ నాయకులు, రాజ్య రాజ్య రాష్ట్రాన్ని సరిగ్గా పరిపాలించలేని వాళ్ళు, రాష్ట్రంలో దొంగ మందులు ఎంతమంది చచ్చిపోయారు ఆ మందు తాగి. అటువంటి పనికిరాని మందులు తయారు చేసి ఆ ఏంటది ఆల్కహాల్ తయారు చేసి వదిలినందుకు అది ఎంత మంది తాగి చచ్చిపోయారు. మంచి మంచి సినిమా సెలబ్రిటీస్ చచ్చిపోయారు, మంచి మంచి రాజకీయ నాయకులు చనిపోయారు అవి తాగి. ఇప్పుడు ఏంటి?
ఇప్పుడు లిక్కర్ మద్యం షాప్.